కేంద్రంలో ప్రధాన ప్రతిపక్షం కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ కమిటీ సమావేశాలు గుజరాత్లోని అహ్మదాబాద్ వేదికగా జరుగుతున్న సంగతి తెలిసిందే. మంగళవారం నాడు మొదలైన ఈ సమావేశాలు బుధవారం కూడా కొనసాగాయి. ఈ సమావేశాల్లో పార్టీ పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. జాతీయ స్థాయిలో పార్టీ అధ్యక్షుడి నేతృత్వంలోని ఏఐసిసి కీలక నిర్ణయాలు తీసుకుంటుండగా రాష్ట్రాల్లో ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీలు కీలకంగా వ్యవహరిస్తున్నాయి. అయితే ఇకపై ఏఐసిసిలతో పాటుగా జిల్లా స్థాయిల్లోని డిస్ట్రిక్ట్ కాంగ్రెస్ కమిటీ డీసీసీలు కూడా ఆయా నిర్ణయాలను తీసుకోవడం, వాటిని అమలు చేయడంలో కీలక భూమిక పోషించే దిశగా ఈ సమావేశంలో ఒక కీలక నిర్ణయం తీసుకున్నారు. ఇదే విషయాన్ని పార్టీ అధ్యక్షుడి హోదాలో మల్లికార్జున ఖర్గే అధికారికంగా ప్రకటించారు. పీసీసీలకు చైర్మన్ ఉన్నట్లుగానే డీసీసీలకు కూడా జిల్లా స్థాయిలో చైర్మన్లు ఉంటారు. పార్టీకి సంబంధించి జిల్లా స్థాయి కార్యకలాపాలన్నీ దాదాపుగా డీసీసీ చైర్మన్ దిశానిర్దేశంలోనే జరగాల్సి ఉంది. ఇక స్థానిక సంస్థలతో పాటుగా ఎమ్మెల్సీ, ఎంపీ, ఎమ్మెల్యే టికెట్లకు అభ్యర్థుల ఎంపికలో ప్రస్తుతానికి డీసీసీలకు ఎలాంటి పాత్ర లేదనే చెప్పాలి. స్థానిక సంస్థలు, అది కూడా ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు వాటికి సంబంధించిన అభ్యర్థుల ఎంపికలో వీరి పాత్ర ఓ మోస్తరుగా ఉన్న ఎంపీపీ, జెడ్పీ చైర్మన్ పదవుల ఎంపికలో వీరికి మాత్రం పాత్ర ఉండడం లేదు. ఇక ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, ఎంపీ అభ్యర్థుల విషయంలో వీరి మాటను కనీసం పరిగణలో కూడా తీసుకోవడం లేదని చెప్పాలి. డీసీసీ అంటే ఆయా జిల్లాల్లోని 10 మంది ఎమ్మెల్యేల్లో కనీసం ఓ ఎమ్మెల్యే స్థాయి గౌరవం కూడా దక్కడం లేదనే చెప్పాలి. మొత్తంగా డీసీసీ చైర్మన్లు కూడా ఇప్పటిదాకా ఉత్సవ విగ్రహాల కిందే లెక్క. అయితే తాజా ప్రతిపాదన సంస్కరణల ప్రకారం జిల్లా పరిధిలోని ఏ పార్టీ పదవైనా, ప్రజాప్రతినిధుల ఎంపికైనా మొత్తం డీసీసీ చైర్మన్లదే తుది నిర్ణయం. ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు, జెడ్పీ చైర్మన్, ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థుల ఎంపిక మొత్తం డీసీసీల ఆధ్వర్యంలోనే జరగాలని కాంగ్రెస్ తీర్మానించింది. డీసీసీలు ఎంపిక చేసిన అభ్యర్థులే బరిలో ఉంటారు. మరి అలాంటప్పుడు పీసీసీ అధ్యక్షులు ఏం చేస్తారంటే డీసీసీలను సమన్వయం చేసుకుంటూ సాగుతారు. అంతేకాకుండా అన్ని హోదాల్లో పార్టీ నియమావళి పక్కాగా అమలయ్యేలా పీసీసీ పర్యవేక్షణ సాగుతోంది. వెరసి ఈ పరిణామం అమలైతే పీసీసీల కంటే డీసీసీలు పవర్ సెంటర్లుగా మారతారని చెప్పొచ్చు. అంటే ఎమ్మెల్యే, ఎంపీ టికెట్ల కంటే కూడా డీసీసీ పదవులకే నేతలు ఎక్కువ ఆసక్తి చూపే అవకాశాలు భవిష్యత్తులో రానున్నాయి.